జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవబోతోంది. ఇది మహేష్ గౌడ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. జూబ్లీహిల్స్లో మేము గెలవబోతున్నాము అని చెప్పి అధికార పార్టీ తరపున పిసిసి అధ్యక్షుడిగా ఉన్న మహేష్ గౌడ్ కొద్దిసేపటి క్రితం చేసినటువంటి ప్రకటన మనం చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి మమ్మల్ని ఎప్పటికప్పుడు గైడ్ చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రజలు ఆయన మీద ఉన్నటువంటి సింపతి కావచ్చు, రేవంత్ రెడ్డి మీద ఉన్నటువంటి పాజిటివ్ ఓటు కావచ్చు, అల్టిమేట్గా ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం వేయబోతోంది అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. పనిచేసినటువంటి కార్యక్రమాల్ని ప్రజలకి చెప్పగలిగాం, అందుకే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు వివరించడంలో సక్సెస్ అయ్యాం కాబట్టే మేము గెలవబోతున్నాం అన్నది మహేష్ గౌడ్ చెప్తున్నటువంటి మాట.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది. ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కి మద్దతునిచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం మా నాయకుల ద్వారా తెలుస్తూ ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కొరకు కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు అనునిత్యం ఈ ఎన్నికని పర్యవేక్షిస్తూ అందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపించినారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్స్, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ సేవాదళతో పాటు వివిధ డిపార్ట్మెంట్ల యొక్క చైర్మన్లు అందరూ కూడా ఈ నెల రోజులుగా ప్రజలకి మేమిచ్చిన అభివృద్ధి సంక్షేమాన్ని చెప్పడంలో విజయవంతమైనారు. ప్రజలు మేమిస్తున్న సంక్షేమం పట్ల, మేమిస్తున్న అభివృద్ధి పట్ల సంతోషంగా ఉన్నారు కాబట్టే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది.